హే గాయ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నాం. సో ఈరోజు వీడియోలో వచ్చేసి sonovision చూపించబోతున్నాను. సో ఇందులో ఇందులో ఉన్న వస్తువులు, క్వాలిటీ అంతా కూడా చూపించబోతున్నాను అనమాట. సో చూడండి, టీవీలు అనమాట ఇవన్నీ కూడా. సో ఎంత బాగున్నాయి చూడండి, అసలు క్లారిటీ వచ్చేసి చాలా బాగుందండి కదా. మొత్తం అన్ని ఇంచెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చిన్న నుండి పెద్ద వరకు కూడా చాలా బాగున్నాయి క్లారిటీ అది కూడా. సో వీడియో తీయాలనిపించింది నాకు, అందుకని మీ క్లిప్పింగ్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఫ్లోర్లో fridges ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే డబల్ డోర్ అండి, చూడండి చాలా ఫ్రీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్లో ఉందన్నమాట. సో చూసారు కదా, మొత్తం అన్ని హైట్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎల్జీ అండి ఇవి, ఎల్జీ fridges. సో ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే వర్ల్పూల్ ఉన్నాయి, ఎల్జీ ఉన్నాయి, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. సో ఒకసారి ఓవరాల్గా వీడియో తీస్తున్నాను మీకు, ఏమేం డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేసి. చూడండి ఎంత బాగున్నాయి కదా. సో వీడియో తీయాలనిపించిందండి, మామూలుగా మీ అందరికీ కూడా షేర్ చేసినట్టు ఉంటుంది అసలు sonovisionలో ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి అని చెప్పేసి. ఇంకొక ఫ్లోర్ ఉంది, ఆ ఫ్లోర్లో వచ్చేసి వాషింగ్ మిషన్స్ అవి ఉన్నాయి. సో నేను అక్కడ ఇంకా వీడియోస్ తీయలేదు, పిల్లలతో అవ్వలేదు అనమాట, వచ్చేసాను. సో ఇక్కడ చూడండి, ఇది సింగిల్ డోర్ అండి. సో చూసారు కదా గాయ్స్ ఎంత క్లాస్గా ఉందో, చాలా బాగుందండి ఈ ఫ్రిడ్జ్ కూడా మనకి. సో ఇక్కడ వచ్చేసి మనకి టెంపరేచర్ది, తర్వాత వచ్చేసి ఇది ఒక ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. సో ఇక్కడ వచ్చేసి ఐస్ మేకర్ అవన్నీ కూడా ఉన్నాయి మనకి. ఇది టాప్ అనమాట. అలాగే కింద డోర్ తీస్తున్నాను ఇప్పుడు చూడండి. సో చాలా క్లాస్గా ఉంది కదా చూడడానికి అయితే. సో కింద డోర్ తీయగానే మనకి నార్మల్గా ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది, ఇది కూడా చాలా క్లాస్గా ఉంది కదా. మనకి మొత్తం అన్నీ కూడా కంఫర్ట్గా ఫ్రీగా పెట్టుకోవచ్చండి అన్నీ కూడా వస్తువులు. పెద్ద ఫ్రిడ్జ్ కదా, ఎక్కువ ప్లేస్ ఉంది కదా. సో ఇది వచ్చేసి ఐస్ మేకర్ అనమాట దీంట్లో. సో ఈజీగా ఐస్ ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. సో చూసారు కదా డ్యూయల్ ఫ్రిడ్జ్. తర్వాత ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, నేను చూపిస్తున్నాను. ఆశ్రిత్ అటు ఇటు పరిగెట్టేస్తున్నాడు. సో నాకు ఫ్రిడ్జ్ గురించి, electronic applienceses గురించి అంతలా ఎక్స్ప్లెయిన్ చేయడం రాకపోయినా నార్మల్గా మీకోసం చెప్తున్నాను అనమాట, తప్పుగా అనుకోకండి. సో చూసారు కదా, ఇక్కడ చాలా fridges ఉన్నాయి ఇంకా కూడా. మోడల్ మీకు మీకు అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కదా, కొన్ని కొన్ని చూపించాను, ఇంకా పెద్దవి కూడా చూపించాను చూడండి సరదాగా. సో ఇక్కడ ఆశ్రిత్ చూడండి, వెనకాల మీకు కనబడుతున్నాయి కదా, నా వెనకాల చాలా పెద్దవి ఉన్నాయి. ఏదో చూడడానికి పెద్ద పెద్ద బీరువాల్లాగా ఉన్నాయన్నమాట. నార్మల్గా మనం ఎవరు వాడం కానీ కొంతమంది వాడతారండి. కొంతమంది బాగా రిచ్ పర్సన్స్ అనే కాదు, చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఒక ఫ్యాంటసీ ఉంటుంది కదా, కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి. సో తప్పదు, కొంతమంది వాడతారనమాట. సో నేను నార్మల్గా ఓపెన్ చేశాను, చాలా బాగున్నాయి చూడడానికి అయితే మాత్రం. ఇవే స్పేస్ ఎక్కువ పీల్ చేస్తాయి అనమాట, I mean space ఎక్కువ ఆక్యుపై చేసేస్తాయి. సో చూసారు కదా, చూపిస్తున్నాను. ఇందులో ఉన్న ఫీచర్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి రాశారు పైన. సో ఓపెన్ చేస్తే నెక్స్ట్ డోర్ ఇలా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఫ్రిడ్జ్ కలర్ కూడా చాలా క్లాస్గా ఉంది. ఇదైతే బ్లాక్ వచ్చింది కదా మనకి. సో ఇంకా చాలా స్పేస్గా ఉంది, బీరువా అంత ఉంది. మనం ఏం కావాలంటే అదే పెట్టేసుకోవచ్చు అనమాట ఇందులోకి. సో ఇక్కడ ఆశ్రిత్ పని ఆశ్రిత్ ఆశ్రిత్ హడావిడి ఆశ్రిత్ది. ఇక్కడ వైట్ ఫ్రిడ్జ్ అండి ఇది. సో ఇది కూడా సేమ్ అదే మోడల్, బట్ ఇంకొంచెం పెద్దది ఉంది దాని మీద. వైట్ కలర్లో ఉంది మొత్తం కూడా. చాలా బాగుంది నిజంగా చూడడానికైతే. మనం చూడడమే, ఇవ ఇలాంటివి తీసుకోం కదా మనము, ఎస్పెషల్లీ మనం చిన్న చిన్నవి తీసుకుంటాము, ఇంత ఇంత మనం తీసుకోం కాబట్టి జస్ట్ అలా చూసి ఆనందించడమే. తీసుకోవాలని కూడా అనిపించదులేండి, ఎందుకు అనిపిస్తుంది, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఉంటేనే బాగుండు అనిపిస్తుంది, బట్ చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తాయి. ఇవి వచ్చేసి సింగిల్ డోర్వి, బట్ కొంచెం పెద్దవి అనమాట. మరీ చిన్నవి ఉన్నాయి కదా చివర, సో అంతకన్నా కూడా కొంచెం పెద్దవి సింగిల్ డోర్ అనమాట. సో గాయస్, ఇక్కడ నేను మీకు ఓవరాల్గా చూపిస్తున్నాను ఈ ఫ్లోర్ ఎలా ఉంది, అసలు ఎన్ని రిఫ్రిజిరేటర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ రిఫ్రిజిరేటర్స్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మోడల్, అసలు ఒకదానికొకటి సంబంధం లేదు, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి, ఈ డిజైన్ వచ్చిందనమాట. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను ఇది కూడా నేను. త్రీ స్టార్ వచ్చింది ఇది, వన్ ఎయిటీ డిగ్రీస్ వచ్చింది పవర్ కూడా. సో చూసారు కదా, ఒకసారి మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇది single door, auto defrost. So చూసారు కదా, ఇలా ఉంది, చాలా క్లాస్గా ఉంది ఇది కూడా మనకి. ఈ గ్లాసెస్ అవి కూడా ఎంత బాగున్నాయి అసలు, చూడడానికి అది క్లాస్గా అంతనే అనమాట మనకి. సో చూసారు కదా ఓవరాల్గా ఇది ఇది కూడా మనకి చాలా బాగుంది, వర్ల్పూల్ అనమాట ఇది. సో గాయస్, చాలా చాలా మోడల్స్ అయితే చూపించాను కదా మీకు సరదాగా, అసలు ఎలా ఉన్నాయి మార్కెట్లో ఏంటి అనేది సరదాగా మీరు కూడా చూస్తారని అనమాట. నాకు వీడియో తీయాలనిపించింది తీసాను, జస్ట్ ఎవరేమనుకోకండి, అంతలా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు నాకు. సో ఇంకా ఇవండి fridges అయితే, రిఫ్రిజిరేటర్స్ అయితే ఇవి. సో ఇంకా మేము వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుండి. ఇంకా మేము ఇంకా మిడిల్ ఫ్లోర్కి అయితే మేము వెళ్ళలేదు. మీకు ఒక టీవీ చూపిస్తాను, అంటే క్లారిటీ, ఆ పెద్ద టీవీ క్లారిటీ ఎంత బాగుందనేది ఏదో రియల్గా ఉన్నట్టుంది, అది కూడా యాడ్ చేశాను క్లిప్పింగ్ చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా లిఫ్ట్లోకి వచ్చేసాను అనమాట, కిందకు వచ్చేస్తున్నాము. ఆస్ట్రిచ్ చూడండి ఎలా నుంచున్నాడో. సో చూడండి గాయస్, అసలు ఏదో రియల్గా మనం అక్కడ ఉన్నట్టు ఉంది కదా, ఎంత బాగుందంటే ఆ లొకేషన్ కూడా చాలా చాలా బాగుంది కదా, ఏదో మనం రియల్గా అక్కడికి వెళ్ళి ఉన్నట్టుగా ఉంది. సో ఈరోజు వీడియో అయితే చిన్న వీడియో గాయస్, ఎలా అనిపించింది అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో చిన్న vlog అండి, అందరికీ కూడా బాయ్. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి గాయస్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా మన ఛానల్కి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. అందరికీ bye bye, take care guys.